తెలుగుదేశం పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి.
Anantapuram urban MLA Daggubati Venkatesh Prasad junior NTR గారికి వాళ్ళ తల్లి గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. మా అభిమాన నాయకుడు, మా అభిమాన నటుడు నందమూరి తారక రామారావు గారు, అందరూ ఆయన ఇండస్ట్రీలో జూనియర్ ఎన్టీఆర్ అని పిలుస్తారు. తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఇద్దరు రాజకీయ నాయకులు వాళ్ళ ఆధిపత్య పోరు కోసం మా హీరోని దుర్భాషలాడారు తప్పితే మా హీరో వాళ్ళ గురించి కానీ పార్టీ గురించి కానీ ఎక్కడా కూడా తప్పుదంగా మాట్లాడడం కానీ అవమానకరంగా మాట్లాడడం కానీ దిగజారుడు మాటలు కానీ ఎక్కడా లేదు. మాకు కూడా ఆయన ఇంతవరకు ఎట్లాంటి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కూడా పార్టీకి మీరు పనిచేయడని చెప్పాడు కానీ పార్టీని అవమానపరిచే విధంగా పార్టీకి పనిచేయకుండా ఉండేటట్టుగా మమ్మల్ని ఏం చెప్పలేదు. మేము ఇప్పుడు దాకా జరిగిన అన్ని ఎలక్షన్స్లో కష్టపడి మా పార్టీ ఇది తెలుగుదేశం పార్టీ అంటే మాదే అని మేము కష్టపడి గెలిపించుకున్నాం. ఇప్పుడు పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూస్తే మేము ఎంత పోరాడామో ఈ పార్టీ గెలుపు కోసం మాకు తెలుసు. ఇట్లాంటి సమయంలో ఇద్దరు రాజకీయ నాయకుల ఆధిపత్య పోరు కోసం వాళ్ళ సొంత స్వార్థం కోసం హీరోని అనరాని మాటలు అన్నారు. హీరో ఈరోజు తెలుగు ఇండస్ట్రీ భారతదేశంలో ఒక ఇండస్ట్రీ, అన్ని భాషల్లో 16 భాషలు ముఖ్యమైన భాషలు ఉంటే దాంట్లో ఒక ఇండస్ట్రీ. అట్లాంటి స్థాయి నుంచి ఆస్కార్ లెవెల్ హాలీవుడ్ స్థాయికి వెళ్ళాడు. అట్లాంటి గొప్ప వ్యక్తిని అందించిన ఇంటి కుటుంబం ఎట్లా ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా ఉంటారు, వాళ్ళ తల్లిగారు ఎట్లా ఉంటారు, ఆవిడని కించపరచడం ఏంటండి? అసలు ఏం అవసరం ఆమె గురించి మీకు మాట్లాడాల్సిన అవసరం? ఆయన మా హీరో, మా గురించి మాట్లాడతాడు, మా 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 బాగోగులు చూస్తాడు, ఇండస్ట్రీ గురించి ఆలోచిస్తాడు. అట్లాంటి వ్యక్తిని మీరు ఎట్లా అవమానిస్తారు? మీ రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడతారా? మా హీరోని ఇబ్బంది పెడతారా? ఇది కరెక్ట్ కాదు. మేము చంద్రబాబు నాయుడు మీద గౌరవంతో, లోకేష్ గారి మీద గౌరవంతో, నారాయణ గారి గౌరవంతో, ఇక్కడ మాకు సపోర్ట్ చేసి ఎల్లవాళ్ళు సపోర్ట్ చేసే టీడీపీ నాయకుల గౌరవంతో మేము ఎవరిని ఏం మాట్లాడడం లేదు, ఎవరిని దుర్భాషలు ఆడటం లేదు. మా అభిమానులందరికీ మేము నొక్కి నొక్కి చెప్తున్నాం, మీరు తట్టుకోండి, ఆవేశపడబాకండి అని. మా మీద ఎదురు తిరుగుతున్నారు, మన హీరోని మీరు ఆ మాదిరిగా అంటే మీరు ఎట్లా గమ్ముంటున్నారని. మాకు తెలిసి ఇక్కడ మెచ్యూర్ మైండ్తో ఆలోచించాం కాబట్టి మేము అందరికీ చక్కి ఒకటే చెప్తున్నాం, వాళ్ళలాగా మనం ప్రవర్తిస్తే వాళ్ళకి మనకి తేడా ఏమి ఉంటుంది కాబట్టి. కానీ స్టేట్ సెక్రటరీ బాడీ ఇచ్చిన పిలుపు మేరకు we stand with NTR. అదే కాకుండా Anantapuram urban MLA Daggubati Venkatesh Prasad junior NTR గారికి వాళ్ళ తల్లి గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల సంఘం రాష్ట్ర వ్యాప్త తెలంగాణ, ఆంధ్ర, తెలంగాణ జిల్లాలకు సంబంధించిన అభిమానుల సంఘాల పిలుపు మేరకు అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఇంటింటి మేము ముట్టడించడానికి ఏ క్షణం కూడా మేము ఆలోచించాం. మాకు కానీ ఒక్క సందేశం వచ్చిందంటే మేము అక్కడ నిలబడతాం, ఎంత దూరమైనా పోరాడతాం. మాకు న్యాయం జరగాలి, మా హీరోకి గౌరవం దక్కాలి, వాళ్ళ తల్లిగారికి గౌరవం దక్కాలి. మేము అందరి ద్వారా కోరుకునేది ఏంటంటే నందమూరి అభిమానులు కూడా కొంచెం ఆలోచించి, మెచ్యూరిటీగా ఆలోచించండి, తొందరపడద్దండి ఇట్లాంటి విషయాల్లో. ఇది నాయకుల దృష్టి దాకా తీసుకెళ్ళి ఉన్నాము, వాళ్ళు చాలా దీన్ని సాల్వ్ చేస్తారు. కాబట్టి మనం దీని ఎంతవరకు పరిష్కరించేంతవరకు కొద్దిగా సమాధానంగా ఓపిక పట్టండి.
జై ఎన్టీఆర్! జై జై ఎన్టీఆర్! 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 జై జై ఎన్టీఆర్! జై జై ఎన్టీఆర్!